గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ శ్లోకం. కట్వం లలవణాత్యూష్ణ తీక్ష రూక్ష విదాహినః ఆహారా రాజసస్యేష్ట దుఃఖ శోకామయప్రదాః. చేదు, పులుపు, ఉప్పు, కారము రుచులకు సంబంధించినవి, మిక్కిలి వేడి వస్తువులు, మాడిన పదార్థములు, దాహము కలిగించినవి, అలాగే దుఃఖము, చింత, రోగములను ఉత్పన్నములు చేయనవి. ఈ ఆహార పదార్థములన్నీ కూడా రాజస స్వభావము కలిగిన వారికి చాలా చాలా ఇష్టము. ఇది ఈ శ్లోకం సారాంశము. ఆహారాల విషయాలకు వచ్చేటప్పటికి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ఒక విషయం, స్పష్టమైన క్లారిటీ కలిగి ఉండాలి. ఏంటో తెలుసా? ఆహారాలు సాత్వికమైనవి, తామసికమైనవి, రాజసికమైనవని కాదు ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది. ఎలాంటి గుణాలు ఉన్న వాళ్ళకి ఎలాంటివి ఇష్టము అనేది ఇక్కడ మీరు స్పష్టంగా తెలుసుకోవాలి. ఏ ఏ గుణాలు ఉన్న వాళ్ళకి ఎలాంటి ఆహారం నచ్చుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? అలాంటి ఏదన్నా గుణాలు ఉంటే, అవగుణాలు, వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో ఆహారము, మంచి ఆహారము అనేది కూడా మీకు కొంతవరకు ఉపయోగపడుతుంది. కాబట్టి పరమాత్మ భగవద్గీతలో ఆహారం గురించి కూడా ఎలాంటి లక్షణాలు, ఎలాంటి గుణాలు ఉన్న వారికి ఎలాంటి ఆహారం ఇష్టపడతారు అనేది కూడా స్పష్టంగా చెప్తున్నారు. సరే, ఇంతకు ముందు శ్లోకంలో సత్వగుణం ఉండే వాళ్ళకి ఏ ఆహారాలు ప్రీతిపాత్రమైనవి తెలుసుకున్నాం. ఈ శ్లోకంలో రజోగుణం ఉన్న వాళ్ళకి ఎలాంటి ఆహారాలు నచ్చుతాయి? భగవద్గీత స్వామి ఐదు వేల సంవత్సరాల క్రితం చెప్పారు. ఈరోజు అందరికీ తెలిసే విషయాలు కరెక్ట్గా ఆలోచించండి. నిజమా కాదా స్వామి చెప్తుంది మీకు తెలిసిపోతాయి. వేదాంత విషయాలు అర్థం కాకపోవచ్చు, ఇవి తేలిగ్గా అర్థమవుతాయండి. భగవద్గీత ఎంత సత్యమో తెలుసుకోండి. లోక కళ్యాణార్థము విశేషమైన పరమ ప్రయోజనము ఒక మనిషి పొందడానికి భగవద్గీత పరమాత్మ లోకానికి అందించారు. రజోగుణం ఉన్న వాళ్ళకి ఎలాంటి ఆహారాలు నచ్చుతాయట? చేదు, పులుపు, ఉప్పు, కారాలు, అంటే ఈ రుచులకు సంబంధించినవి. ఒక మాట అడుగుతాను చెప్పండి, మీరు కామెంట్ సెక్షన్లో రాయక్కర్లేదు, మీరు అంతరాత్మను అడగండి. మనము ఇంట్లో పులుసులు పెట్టుకుంటారు, పుల్లగా ఆ నాలుక తెగిపోవాలి, అంత పులుపు ఇష్టం అండి కొందరికి. విపరీతంగా వాడతారు చింతపండు. ఒక నెల అయ్యేసరికి కిలోల కిలోల చింతపండు పడుతుంది. తగ్గించుకొని తినొచ్చు, కానీ బాగా పుల్లగా ఉండాలి. రోజు పులుసులు లేకుండా, చింతపండు లేసి వండే కూరలు లేకుండా చాలా మందికి అసలుకి ముద్ద దిగదండి. సాంప్రదాయ కుటుంబంలో వాళ్ళకి కూడా చెప్తున్నాను నేను, ఎవరు మినహాయింపు ఏం కాదు, ఇక్కడ ఒక వర్గాన్ని ఏమనడం లేదండి, అందరినీ కలిపి అడుగుతున్నా.
పులుసులు లేకుండా బాగా చింతపండేసి పిసికిన పుల్లటి పులుసులు, పుల్లటి పదార్థాలు లేకుండా చాలామందికి ముద్ద దిగదు. ఆవకాయలు అలాగే బాగా చింతపండులు ఇవన్నీ వేసి చేసిన పుల్లటి పచ్చళ్ళు ఉంటాయి చూసారు, యావ పెట్టినాయో పచ్చళ్ళు ఉంటాయి కదా, ఏమంటారు వాటిని, యావకాయలు, ఊరగాయలు. ఇవి లేకుండా చాలా మందికి ఒక రోజు గడవదు. అంత పులుపు అవసరమా, లైట్ పులుపు తినలేమా అంటే ఆహా లేదండి, మాకు పులుపు చాలా ఇష్టం, అది లేకపోతే మాకు గడవదని చెప్పేస్తారు. ఇంత పులుపు తినడం వల్ల బీపీలు వస్తాయి, ఇంత చింతపండు వాడటం వల్ల బీపీలు వస్తాయని తెలిసినా కూడా అంటే ఏమిటంటే నోటి రుచి కంట్రోల్ చేసుకోలేకపోవడము. దీనివల్ల రేపు బ్లడ్ ప్రెషర్, రక్తపోటు వస్తుంది తెలిసిన తర్వాత కూడా మానం మనం ఉప్పు బాగా ఉండాలి. ఉప్పు కొంచెం ఉప్పు తక్కువ వేసినా కూడా ఇంట్లో భార్య మీద గొడవ పడే వాళ్ళు ఉంటారు. అసలు మా కోడల కూరలో ఉప్పే ఏదో, ఉప్పు ఉండదు, కారం ఉండదు, ఏముండదు అనేసేసి పాప మా పిల్ల పెళ్లి చేసుకొని కాపురానికి వచ్చిందో రాలేదో ఇరుగింటికి పొరుగింటికి చాడీలు చెప్పే అత్తగారులు ఉంటారు. బాగా ఉప్పు నాలుగుకి ఉప్పగా తగలాలి, తగిలితేనే అది రుచి. ఇవి రజోగుణాలను ఇంకా పెంచుతాయి, కోపం పెంచుతుంది, కారం పెంచుతుందా లేదా? ఆహారానికి గుణాలకి ఏ విధమైన సంబంధం ఉంటుందో తెలుసుకోవాలని నా తాపత్రయం, భగవంతుడి తాపత్రయం కూడా అదే. అందుకే ఆయన చెప్పాడు, ఇక్కడ ఎవరిని విమర్శించడం లేదు. అతిగా కారాలు అతిగా ఉప్పు తీసుకున్న వాళ్ళకి కోపం ఎక్కువగా ఉంటుంది, తొందరగా బీపీ వస్తుంది, అవునా కాదా? అతిగా పులుపు అతిగా చింతపండులు ఎవరు వాడతారో వాళ్ళకి బీపీలు వస్తాయి. ఆయుర్వేద శాస్త్రంలో చెప్తారు, ఒకవేళ చింతపండు వాడదలుచుకుంటే నల్లబడిపోయిన పాత చింతపండు, మినిమం సంవత్సరం పాత చింతపండు వాడాలి. కొత్త చింతపండులో దోషాలు ఎక్కువగా ఉంటాయి. బెల్లం వాడదలుచుకుంటే కెమికల్స్ కలిపిన కొత్త బెల్లం కాదు, పాత బెల్లము, కనీసం సంవత్సరం పాత బెల్లం వాడుకోవాలి. తాటి బెల్లం లాంటివి వాడుకోవాలి, ఆర్గానిక్ బెల్లాలు వాడుకోవాలి. ఆయుర్వేద శాస్త్రము కూడా ధర్మశాస్త్రం అండి, గుర్తుపెట్టుకోండి. ధన్వంతరి భగవానుడు నారాయణుడు ఉద్భవించాడు పాలసముద్రంలో ధన్వంతరి అవతారంతో. తనే నారాయణుడు, తనే ఔషధాలు కూడా ఇచ్చాడు, తనే వైద్యుడుగా స్వామి ప్రకటమయ్యారు. కాబట్టి కాస్త భారతీయులు ఆయుర్వేద శాస్త్రాన్ని ఫాలో అవుతూ ఆహారపు అలవాట్లు ఉండాలి. విపరీతంగా ఊరగాయలకి, విపరీతంగా ఈ ఆవకాయలకి, ఏమిటి పచ్చళ్ళకి, పులుసులకి వీటికి అలవాటు పడకూడదు. రుచి అవసరమే, రుచి లేకుండా తినలేము, గృహస్థులు అందులో తినకుండా ఉండలేరు. కానీ ఒక కంట్రోల్, ఒక లిమిట్ ప్రకారం ఉండాలి రుచి. సరే, ఆ తర్వాత మిక్కిలి వేడి వస్తువులు, కాఫీ టూ పర్సెంట్ చల్లారినా కూడా చాలా మంది తాగరండి, మళ్ళా వేడి చేసుకురాపో అంటారు. వేడి వేడిగా పొగలు కక్కుతూ ఉన్న వాటిని నోట్లో పెట్టుకోవాలి. అసలు ఆ నాలుక ఎలా భరిస్తుందో నాకు అర్థం కాదు. అది అది వేడి తాగకూడదు, అది చల్లదనము కూడదు. ఏదైనా సరే ఒక మీడియంగా ఉండాలి. అతి వేడి వస్తువులు కూడా రజోగుణం ఉన్న వాళ్ళే ఇష్టపడతారు, అది ఇంకా రజోగుణాన్ని వృద్ధి చేస్తుంది. ఎప్పుడైనా బాగా వేడిగా ఉన్నవి మింగినప్పుడు కొందరికి అనుభవం ఉంటుందండి, లోపల కూడా ఏదో కాస్త ఆ ఏదో ఖాళీ లోపల పేగులకి వాటికి బాధ కలుగుతున్న ఫీలింగ్ తెలుస్తుంది. బాగా వేడిగా ఉన్నవి లోపల వేసేసుకోవడం, లోపలంతా దిగేటప్పుడు అంతా కూడా కాలుతున్న అనుభవం కలుగుతుందా లేదా, అవి బాధపడుతున్నాయా లేదా లోపల అవయవాలు అర్థం చేసుకోండి. మాడిన పదార్థములు ఇప్పుడు అందరూ మాడ్చుకొని తింటున్నారు, అదే fashion. Roasting dosa, double roasting dosa, పొయ్యిలో వేసి కాల్చిన తందూరి రోటీలు మనకి సినిమాల్లో చూపిస్తుంటారు, రోడ్ల మీద వెళ్తుంటే కనపడుతూ ఉంటాయి. ఇవేంటి మాంసాహారానికి సంబంధించినవి కూడా కాలి నల్లగా కనపడుతూ ఉంటాయి, జనాలు అలాగే తినేస్తారు కాబోలు. మాడిన పదార్థములు ఎవరికి ఇష్టము? రజోగుణం ఉన్న వాళ్ళకి బాగా ఇష్టము. వాళ్ళు ఇవి తింటే ఇంకా బాగా రజోగుణం పెరుగుతుంది, వృద్ధి చెందుతుంది. దాహము కలిగించునవి, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా సరే ఆరాటంగా మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్లు, బాగా పచ్చిమిరపకాయలు, గరం మసాలాలు వేసి నూనె వేసి నూనె పైకి తేలేలా వంట ఛానల్స్ చెప్తూ ఉంటారు. వేయించి వేయించి తిప్పి నూనె పైకి తేలాలి, అప్పటి వరకు వండాలి కూర. నూనె పైకి తేలేలాగా మసాలాలు వేసి వండి ఆ తర్వాత తింటే తిన్న దగ్గర నుండి నీరు తాగాలనిపిస్తూ ఉంటుంది. దోశలు అవి కూడా బాగా నూనె వేసేసినవి అలాంటి పదార్థములు తింటే ఏమనిపిస్తుంది అంటే ఇక దాహ ఒక దావాద్రి అంటారు, ఓ నీళ్లు తాగాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పాపం లోపలికి వెళ్ళి ఒకటి ఆరాటం ఆరంభం అయిపోతుంది. జీర్ణక్రియలో వ్యవస్థలు, జీర్ణ వ్యవస్థలో ఒక ఆరాటం ఆరంభం అయిపోయి లోపల తట్టుకోలేక కడుపులో అసలు నీళ్లు పడాలనిపిస్తూ ఉంటుంది, ప్రతిసారి దాహంగా అనిపిస్తుంది. ఏంటంటే లోపల ఆ ప్రా ఆ ప్లేసెస్ ఏవైతే ఆ అవయవాలు ఉంటాయో ఆ జీర్ణ వ్యవస్థను బాధ పెడుతున్నాం మనం. లోపల జీర్ణ వ్యవస్థ లోపలికి వెళ్ళక తట్టుకోలేకపోతుంది గ్యాస్ట్రిక్ సిస్టమ్. అందుకే మనము తరచుగా నీరు తాగాలనిపిస్తూ ఉంటుంది. ఏమిటి పదార్థాలు అంటే రజోగుణాన్ని పెంపొందించే పదార్థాలు. రజోగుణం ఉన్న వాళ్ళు ఇవి తిని ఇంకా రజోగుణం పెంచుకుంటారు. దుఃఖము, చింత, రోగములను ఉత్పన్నము చేయనవి. అర్థమవుతుంది కదా. అర్ధరాత్రి పూట గ్యాస్ స్టవ్లను లేసి కూర్చుంటారు. ఇంట్లో నిమ్మకాయ ఉందా, సోడా ఉందా, లేకపోతే అదేంటి ఈనో సాల్ట్ అది ఉందా ప్యాకెట్, కడుపులో ఒకటి ఆరాటంగా ఉంది, గ్యాస్ పెరిగింది, గుండెల్లో మంటగా ఉంది, ఛాతిలో మంటగా ఉంది, వాంతి వచ్చేలా ఉంది, కడుపులో తిప్పుతూ ఉంది. ఎందుకండి అంటే ఆరాటంగా ఇష్టం వచ్చినట్లు వేడి చేసే పదార్థాలు, అరగని పదార్థాలు, మసాలాలు, నూనెలు, ఉప్పులు, కారాలు అన్ని విపరీతంగా వేసేసిన పదార్థాలు ఆరాటంగా పీకల వరకు తిని అవి సరిపడవు, మన వయసుకు అవి అరగవు, మనకి ఆరోగ్యం సరిగ్గా లేదు తినకూడదు అనే విషయం తెలిసిందా అణుచుకోలేక తిని ఆ తర్వాత దుఃఖము, చింత, రోగాలను పెంచుతాయి. అవి రోగాలను ఉత్పన్నం చేస్తాయి. రోగాలు వస్తున్నాయా రావట్లేదా? అందరికీ ఇప్పుడు మిడిల్ ఏజ్లోనే బీపీలు, డయాబెటీస్, ఏవి పడితే అవి తిని టీనేజ్ పిల్లల మొహం నిండా ఈ బుగ్గల నిండా మొటిమలు, ఏవి పడితే అవి తిని వేడి చేసుకొచ్చి లోపల ఉప్పు కారాలు అధికంగా తినడం వల్ల, నూనె పదార్థాలు ఇవేంటి ఈ snacks, packet food, junk food అధికంగా తినడం వల్ల జుట్టు చిన్న వయసులో తెల్లబడిపోవడము, రాలిపోవడము, హార్మోనల్ డిజార్డర్స్, ఆడపిల్లలకైతే నెలసరి సమస్యలు, థైరాయిడ్లు, ఇలాగ రకరకాలు. కారణం ఏంటంటే ఆహారమే కారణం. తెగ తినేస్తాము, నాకు అది ఇష్టం నాకు ఇది ఇష్టం అని వ్యాయామం చేయము, శ్రమ పడము, తిన్నదరిగేంత వరకు కష్టపడము. మధ్యకాలంలో ఫ్యాషన్ నేను ఫుడ్ అయ్యి అని చెప్పుకోవడం, నాకు ఆ ఫుడ్ ఇష్టం, నాకు ఈ ఫుడ్ ఇష్టం, నాకు ఏంటవి క్రావింగ్స్ వస్తున్నాయి. ఎట్లా తయారయ్యారంటే చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడడం లేదు. అది తిన్నాను, ఇది తిన్నాను, అదంటే ఇష్టం, దీనికోసం చచ్చిపోతాను, అది తినకుండా బతకలేను, తిండి గురించే చెప్పుకుంటున్నారు సోషల్ మీడియాలో కూడా. ఏమిటి? రజోగుణాన్ని బాగా పెంచుతుంది, రోగాలను బాగా పెంచుతుంది, అలాగే దుఃఖాన్ని, చింతని, దిగుల్ని, మూడుని ఇష్టం వచ్చినట్లుగా మానసిక స్థిరత్వం లేకుండా మనిషిని కోతిని చేసి ఆడించేది ఈ ఫుడ్. అర్థమవుతుంది కదా? ఎలా తీసుకోవాలో, ఏ వయసులో ఏం తినాలి, ఏ పరిమాణంలో తినాలి, తిని అరిగేంత వరకు ఎంత కష్టపడాలి మొత్తం తెలుసుకోవాలి. ఊరికే మూడు పూటలు తినడం కాదండి. భగవద్గీతలో స్వామి స్పష్టంగా చెప్తున్నారు, మంచి ఆహారం తీసుకో, బలమైన మంచి ఆహారం, సాత్వికమైన ఆహారం, పుష్టినిచ్చే ఆహారం, మనసు శరీరానికి పుష్టినిచ్చే ఆహారం తీసుకో, బాగా నూరేళ్లు వర్ధిల్లు. ఇక్కడ పరమాత్మ గాని నేను గాని ఎవ్వరిని విమర్శించడం లేదు. వన యథార్థాలు యథార్థంగా అందరి మంచి కోసం చెప్పడం జరుగుతుంది. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జయ శ్రీకృష్ణ. కృష్ణార్పణం.